ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ 50 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా కాకినాడ పిఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆవరణలో స్వర్ణోత్సవ వేడుకలు వైభవంగా జరుగుతున్నాయి. ఉపాధ్యాయులు భారీ ప్రదర్శనగా సభాస్థలికి చేరుకుని జాతీయ జెండా మరియు UTF జెండాలను ఆవిష్కరించి స్వర్ణోత్సవ వేడుకలు ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి UTF రాష్ట్ర ప్రధాన కార్యదర్శి KSS Prasad అధ్యక్షత వహించగా పీడీఎఫ్ ఎమ్మెల్సీలు I Venkateswararao, KS Lakshmanarao, B గోపీమూర్తులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 1974 ఆగస్టు 10వ తేదీన ఒక చారిత్రాత్మక అవసరమైన అన్ని ప్రాంతాలను, అన్ని మేనేజ్మెంట్లను, అన్ని ఉపాధ్యాయ క్యాడర్లను కలుపుకొని ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ సంఘం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ 50 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో అనేక పోరాటాల ద్వారా ఉపాధ్యాయుల సమస్యలను పరిష్కరించుకోవడం జరిగిందన్నారు. 50 సంవత్సరాల కాలంలో UTF సభ్యత్వం 3000 నుంచి 1,00,000 సభ్యత్వానికి చేరుకోగలిగిందన్నారు. అవినీతికి వ్యతిరేకంగా హక్కులు, బాధ్యతలు రెండు నేత్రాలుగా UTF పనిచేస్తుందన్నారు. బ్రతకలేని బడిపంతుల నుంచి ఈరోజు బలా బడిపంతులుగా మార్చడంలో UTF కృషి ఎనలేదని కొనియాడారు. పలువురు రాజకీయ ప్రముఖులు, విద్యావేత్తలు పాల్గొని ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో UTF రాష్ట్ర అధ్యక్షులు ఎన్ వెంకటేశ్వర్లు, అన్ని జిల్లాల నాయకులు, భారీ సంఖ్యలో ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
మరలా 50 సంవత్సరాల కాలంలో పెరుగుతున్నటువంటి ఈ ఎర్ర జెండా, ఎర్ర జెండా అంటే భయం పోగొట్టుకోవాలా, ఎర్ర జెండా ఆశయాలని ముందుకు తీసుకెళ్లే వాళ్ళే పాలకులకు భయం. కానీ మా UTF కి, ప్రజా సంఘాలకి ఎర్ర జెండా అంటే అభయం. ఇది 16వ రాష్ట్ర మహాసభలో చెప్పిన స్లోగాన్. అయినా UTF Chennupati ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లడం కోసం ఎనగు తిరక్కోకుండా గంటలు పనిచేస్తున్నాం, ఆదివారాలు పనిచేస్తున్నాం అని చెప్తే దీక్షలాగా ఆన్ డ్యూటీ మీరు ఇచ్చినా ఇవ్వకపోయినా ఆన్ డ్యూటీ. ఎన్ని ఆన్ డ్యూటీలు కావాలి? పాఠశాలని వదిలి, బడి వదిలి, పిల్లల్ని వదిలి వెళితే ఈ బడి నాశనం కాలేదట. అందుకనే మనం ఎవరిని నిందించదలుచుకోలేదు. మన పని మనం ఏదో చేసుకెళ్దాం. ఏంటో చెన్నుపాటి లక్ష్మయ్య గారు అంటే ఏమిటో, అప్పారి వెంకటస్వామి, రామిరెడ్డి మైనేని అంటే ఏమిటో ఈ పాలక వర్గానికి తెలియజెప్పేటువంటి రోజులు భవిష్యత్తులో వస్తాయని తెలియజేస్తూ, ముందుగా మన ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి గౌరవనీయులు ఈ ఆహ్వానం వైద్యశాల ఆరోగ్య శాఖ ఉపకులపతి ఐవీ రావు గారు ఇచ్చేస్తున్నారు. వారు సమయం అంటే సమయానికి వచ్చారు. 10:30 అంటే 10 నిమిషాలు. ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ గౌరవనీయులు డాక్టర్ ఐవీ రావు గారిని ప్రారంభ సందేశం ఇవ్వాల్సిందిగా వారికి స్వాగతం.
17వ విద్యా వైజ్ఞానిక మహాసభలకు ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుండి నూతన ఉత్తేజంతో కదలి వచ్చిన పరబ్రహ్మ స్వరూపులైన ఉపాధ్యాయులు బృందానికి, విద్యావేత్తలకు, మేధావులకు, కార్యకర్తలకు ఆహ్వాన సంఘం అధ్యక్షుడిగా ఆహ్వానం పలుకుతున్నాను. నన్నయ్య నానా రుచితార్థ సూక్తి నిధిత్వం, తిక్కన తెలుగు తీయదనం, ఎర్రన రసోచిత బంధం ఇలాగ శాఖోపశాఖలుగా విస్తరించిన తెలుగు భాష కల్పవృక్షానికి మరింత అందాలను చేకూర్చిన కవి పండితులు పుట్టిన నగరం, పీఠికాపురాధీశ్వరుని సరస్వతి వైభవంతో విరాజిల్లిన నగరం, రాష్ట్ర ఆర్థిక సాంస్కృతిక కేంద్రంగా వర్ధిల్లుతున్న స్మార్ట్ సిటీ, కళలకు కాణాచి కాకినాడ నగరం మీ అందరి సహృదయ రాకతో పులకరించి అఖండ స్వాగతం పలుకుతోంది. ప్రపంచ దిశా నిర్దేశకులారా, ఈ ఐక్య ఉపాధ్యాయ స్వర్ణోత్సవ వేళ నేను ఒక విషయం బలంగా నమ్ముతున్నాను. మానవులో దాగి ఉన్న మానవుడి సంపూర్ణ వికాసానికి విద్యయే ప్రధాన కారణం. అటువంటి విద్యను బోధిస్తున్న మీరు నిజంగా దైవ సమానులు. విద్య వల్ల వినయం, వినయం వల్ల విజ్ఞానం కలుగుతుందనేది అక్షర సత్యం. మెరుగైన సమాజం కోసం, నైతిక విలువలు పెంచుట కోసం మీరు చేసే ప్రయత్నం అనితర సాధ్యం. తిక్కన మహాభారతంలో చెప్పినట్లు ఒరులేయని యొనరించిన నరవర్ యప్రియము తన మనంబున కగుదా నొరులకు నవిసేయకునికి పరాయణం పరమధర్మ పదములకెల్లన్. అంటే ఇతరులు ఏ ఏ పనులు చేస్తే తనకు అనిష్టం కలుగుతుందో.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. రాజమండ్రిలో గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ నుండి తిరిగి వస్తూ రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన వారి కుటుంబ సభ్యులను పరామర్శించిన చిత్ర నిర్మాత టీం సభ్యులు. ఇరువురి కుటుంబ సభ్యులకు స్థానిక జనసేన నాయకులతో కలిసి 5 లక్షల చొప్పున ఆర్థిక సహాయం అందజేసిన టీం సభ్యులు. కాకినాడ జిల్లా కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ ఆధ్వర్యంలో పీజీఆర్ఎస్ కార్యక్రమం. పీజీఆర్ఎస్లో వచ్చిన ఫిర్యాదులను సత్వరమే పరిష్కరించేలా అధికారులు చర్యలు తీసుకోవాలని ఆదేశం.
కాకినాడలో ఘనంగా ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ స్వర్ణోత్సవ వేడుకలు. 50 సంవత్సరాలలో ఉపాధ్యాయుల సమస్యలను పరిష్కరించడంలో UTF తనదైన ముద్ర వేసుకుందన్న పలువురు వక్తలు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.